ఏమొస్తుందంటే ఇప్పుడు ఇప్పుడు కూడా మీరు ఈరోజు జరిగిన కాన్వర్జేషన్ కానీ లాస్ట్ వన్ వీక్ జరిగిన కాన్వర్జేషన్లో మీరు అవతల వ్యక్తిని ఎంత మాట అయినా అంటారు, మిమ్మల్ని అంటే మాత్రం బీసీ కార్డుని తీసుకొని వస్తారు. బీసీలను అంటారా, మా గౌడలను అంటారా? నేను రీసెంట్గా వింటున్నాను మీ మీ నోటి నుంచి, మా గౌడ కులస్తులను అంటారా.
ఓకే. ఏ
నేనంటే మీరు ఇతరులను విమర్శ చేయాలనుకున్నప్పుడు ఎంత విమర్శ అయినా చేస్తారు, ఎన్నైనా తిడతారు. మిమ్మల్ని అనేసరికి కులం కార్డు తీసుకొచ్చి బీసీలను అంటున్నారు, గౌడులను అంటున్నారు అని చెప్పి మీరు ఒక సింపతి పొందే, ఒక విక్టిమ్ కార్డు సింపతి పొందే ప్రయత్నం చేస్తున్నారు.
నకిలీ మద్యం కేసు నా మీద అంటగట్టాలంటే, నకిలీ మద్యం మేము చంద్రబాబు నాయుడు గారు నేను తిట్టుకున్నా, లోకేష్ నేను తిట్టుకున్నా, లేకపోతే వసంత కృష్ణప్రసాద్, మేము మాట పొలిటికల్గా మాట, ఒక నకిలీ మద్యం అనే కేసుని నా మీద డైవర్ట్ చేసి నన్ను నిందితుడిగా చేర్చాలి, నన్ను అరెస్ట్ చేయాలి అని మీరు అంత తాపత్రయపడినప్పుడు నాకు కూడా కొంతమంది ఉంటారు కదా సార్, అంటే నా వర్గాలు కూడా ఉంటాయిగా. అంటే నేను కులం కార్డు అని అంటలా, నేను కూడా నా వర్గాలకు సమాధానం నేనేం చెప్పాను మీరు వినాలా. నేనేం చెప్పాను, నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా, నేను తప్పు చేయలేదు. తిరుమల రమ్మంటే వస్తా, కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గరికి రమ్మంటే వస్తా, చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికైనా నేను వస్తా, సత్యశోధన పరీక్ష లైవ్ డిటెక్టివ్ టెస్ట్కి నేను సిద్ధంగా ఉన్నాను అని నా వర్గాల ప్రజలకు నేను చెప్పుకున్నాను తప్ప, నా వర్గాల ప్రజలారా నన్ను రెండు మీరు రండి నన్ను రక్షించమని చెప్పేసి నేను చెప్పలేదే. మా నాకు నాకు సంబంధం ఇప్పుడు నేను చిన్ననాటి నుంచి నాకెవరో గాడ్ ఫాదర్ లేరు సార్. నేను నా ఎస్ అంటే కుటుంబ పరంగా మాకేం మంత్రులు లేరు మా మా ఇంట్లో.
రాజశేఖర రెడ్డి మీ గాడ్ ఫాదర్ కదా? ఓకే.
నాకు గాడ్ ఫాదర్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు నేను ఈ స్థాయిలో రజనీ గారి ముందు ఇక్కడ కూర్చొని కోట్లాది మంది నన్ను చూస్తున్నారంటే రాజశేఖర రెడ్డి గారు, ఆ దేవుడు నాకు అటువంటి వ్యక్తి నాకు ఇచ్చాడు. నేను నా వర్గాల ప్రజలు అండదండలు ఉండబట్టేగా ఈ స్థాయికి వచ్చాను. నా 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 బంధుమిత్రులు, నా కులం సప్
అంటే తప్పు చేయటం వేరు, తప్పు చేసిన తర్వాత ఆ బీసీ కార్డును ఉపయోగించుకొని షెల్టర్ పొందటం వేరు.
తప్పు చేసిన తర్వాత, తప్పు చేయలేదు కాబట్టి, తప్పు చేసిన తర్వాత ఆ కార్డును ఉపయోగించుకున్నాడు తప్పుటోడు అవుతాడు. తప్పు చేయలేదు కాబట్టి Jogi Ramesh నా వర్గాల ప్రజల్ని నేను నేను చెప్పుకోవాలా, నా బాధను నేను చెప్పుకోవాలా, నా ఆవేదన చెప్పుకోవాలా, నా అంతరాత్మను చెప్పుకోవాలా. నేను ఏ తప్పు చేయలేదు, వాళ్ళు నా ఏమంటే వస్తారా రారా అనేది దేవుడు చూస్తాడు, ప్రజలు చూస్తారు. కానీ నేను నా సచ్చీలతని వాళ్ళకి చెప్పుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఈ రోజున ఆ వర్గాల ప్రజలు ఒక అడుగు రెండు అడుగులో నాకు దారి చూపిస్తేనే ఈ కుర్చీలో కూర్చున్నాను సార్. అది.